శాసనమండలిని సభ్యులను చిన్నచూపు చూస్తున్నారని మండలి విపక్షనేత బొత్స సత్యనారాయణ ఆరోపించారు. నిన్న స్పోర్ట్స్ మీట్, ఫోటో సెషన్ సందర్భంగా చైర్మన్ సహా సభ్యులను అవమానించారని సభలో పేర్కొన్నారు. స్పోర్ట్స్ మీట్ వేదిక, ద్వారాల వద్ద మండలి చైర్మన్ ఫోటోలు లేవంటూ పేపర్ కటింగ్స్ చూపించారు. వ్యవహారంపై ఎంక్వైరీ చేసి బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. బొత్స వ్యాఖ్యలపై మంత్రి పయ్యావుల కేశవ్ సమాధానమిచ్చారు. మండలి చైర్మన్ రాకపోతే సీఎం, ఉప ముఖ్యమంత్రి మండుటెండలో పది నిమిషాల పాటు నిలబడ్డారని, ఆ విషయాన్ని తెలుసుకోకుండా మాట్లాడడం సరికాదని హితవు పలికారు.
అందరూ కూడా ఒక సద్భావన వాతావరణంలో మీరు అక్కడ స్పీకర్ గారు, ఇక్కడ చైర్మన్ గారు ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో స్పోర్ట్స్ కండక్ట్ చేయాలని, దాంతోపాటు రిక్రియేషన్ కోసం ఇంకా మిగతా కార్యక్రమాలు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నారు అధ్యక్ష. చాలా సంతోషం అధ్యక్ష. మీరు అనౌన్స్ చేశారు, మీ అందరం కూడా పేర్లు కూడా ఇచ్చాము, అందరూ పార్టిసిపేట్ చేసాము చేశారు, దాన్ని నిర్ణయం అన్నాను. కానీ ఆ గ్రౌండ్లోకి వెళ్తే వివక్షత కనిపిస్తుంది అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సభని చిన్నచూపు చూడకూడదు. సభకి ఇవ్వాల్సిన గౌరవాలు శాసనసభకు శాసనసభకు ఇవ్వాలి, అలాగే మన శాసనమండలికి ఇవ్వాల్సిన గౌరవం శాసనసభ. నిన్న ఆ డయాస్ మీద ముఖ్యమంత్రి గారు ఉండడం శాసనం తప్పు కాదు, స్పీకర్ గారు ఉండడం తప్పు కాదు, తప్పు వాళ్ళిద్దరు మస్ట్. కానీ చైర్మన్ గారిని ఎక్కడా కూడా చైర్మన్ గారిని ఎక్కడా కూడా చైర్మన్ గారు ఇదిగోండి అధ్యక్ష, ఆ ద్వారాలో కానీ అంటే ఏ రకంగా ఏ రకంగా మండలిని ఏ రకంగా మీరు మండలి చిన్నచూపు చూస్తున్నారో, విశిక్షణ విశిక్షణ చూపెడుతున్నారో, లేదు చైర్మన్ గారు వచ్చి చైర్మన్ గారిని వ్యక్తిగతంగా మీరు కించపరచాలని చేస్తున్నారో, దయచేసి ఈ సభలో పార్టీలకు అతీతంగా దీని మీద స్పందించాలి.
సభ గౌరవానికి సంబంధించినటువంటి అంశాన్ని లేవనెత్తారు అధ్యక్ష. దాంట్లో ఎవరికి కూడా వేరే భిన్నాభిప్రాయాలు ఉంటాయి, ఉండడానికి ఆస్కారం లేదు అధ్యక్ష. ఉన్నటువంటి చట్టసభల్లో అందులో మరింత అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి సభాధిపతిగా మీరు అధ్యక్ష. మీ పట్ల మాకు కానీ ప్రభుత్వానికి కానీ ముఖ్యమంత్రులకు కానీ వేరే భావన, తేలిక భావన ఉంటుంది అనేటువంటిది అది సరైనటువంటి దృక్పథం కాదు, ఆలోచన కాదు. పొరపాట్లు ఏమైనా జరిగాయా ఏంటి అనేటువంటిది సంబంధిత మంత్రి గారు ఇప్పుడు మాజీ మంత్రి గారు ప్రస్తుతం ఎల్ఓపి గారు దృష్టిలోకి తెచ్చారు. తప్పకుండా దాన్ని పరిశీలిస్తామనేటువంటి చెప్తూ సభ పట్ల కానీ సభాధిపతి పట్ల కానీ మాకున్న గౌరవం ఎట్లాంటిది అనడానికి నిన్న జరిగిన సంఘటనే నేను చెప్తాను. ఈరోజు పత్రికల్లో మీరు చాలా మంది చదువుంటారు. నిన్న ఫోటోగ్రాఫ్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీ చైర్ గురించి మీరు మాట్లాడుతున్నారు. చైర్మన్ గారు రాలేదు అని అంటే మండు టెండలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు దాదాపు ఏడు నుంచి పది నిమిషాల సేపు నిలబడ్డారు. నన్ను మీకు తెలియదు, తెలుసుకోండి మీరు.
మీరు అరే మీరు చూడకుండా వాస్తవాల్ని గమనించకుండా, అదిగా సార్ వినండి, ఈరోజు పత్రికల్లో బాక్స్ ఐటెం కట్టేశారు, చదువుకోండి. మీరు ఇక్కడ కూర్చుని ఉంటారు ఏసీ రూముల్లో, బయట ఎందుకనంటే చైర్మన్ గారు రావాలి, ఆయన వచ్చిన తర్వాతనే మనం అక్కడికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో నిన్న ఉదయం ఫోటోగ్రాఫ్ సెషన్ అప్పుడు తమరు ఆలస్యం అయితే కూడా తమరి కమ్యూనికేషన్ ఉండకపోయి ఉండొచ్చు, దాంట్లో తప్పని కాదు అధ్యక్ష. కానీ ముఖ్యమంత్రి గారు సాంప్రదాయాన్ని పాటించాలని చెప్పేసి వెళ్దామా అని అంటే కూడా లేదు, చైర్మన్ గారు రానియండి, వచ్చిన తర్వాతనే వెళ్దాము అని చెప్పి తమరి కోసం దాదాపు పది నిమిషాలు వెయిట్ చేశారు అధ్యక్ష. అది మా సంస్కారం.